జగిత్యాల జిల్లా మేట్పల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సింగిల్ విండో చైర్మన్ కోమిరెడ్డి తిరుపతి రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పంపిణీ చేస్తున్న యూరియా విషయంలో బస్తా యూరియా తీసుకుంటే వెయ్యి రూపాయలు జింకు తీసుకోవాలని నిబంధన ఉందని అసత్య ప్రచారాలు అబద్దాలు చెబుతున్న ఎమ్మెల్యే సంజయ్ ని లోని రైతు వేదిక వద్ద రైతులతో చర్చకు రావాలని సవాలు విసిరిన జువాడే కృష్ణారావు సవాలను స్వీకరించకుండా చర్చ వేదికకు గైర్ హాజరైన తక్షణమే కోర్టుల నియోజకవర్గ రైతులకు క్షమాపణ చెప్పాలని అన్నారు గతంలో టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ నాయకులపై కేసులు పెట్టిందని కానీ ఆ ప్రభుత్వం ఎవరిపైనా ఇంతవరకు కేసులు పెట్టలేదన్నారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జట్టిలింగం మండల అధ్యక్షుడు తిప్పురెడ్డి అంచిరెడ్డి బుర్ర మహేందర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు పన్నెండు సొసైటీ సంఘాలు ఉన్నాయి పన్నెండు సొసైటీ సంఘాలలో ఎక్కడ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఈ పద్దెనిమిది నెలల పాలనలో ఎక్కడ కూడా నేను చైర్మన్ అయ్యి పద్దెనిమిది నెలలు పదిహేను నెలలు జరుగుతున్నది పదిహేను నెలల్లో ఎక్కడ కూడా ఒక్క యూరియా సంచికి ఒక పొటాష్ ఇచ్చింది నాకున్న విలేజ్లు పది విలేజ్లు ఉన్నాయి పది విలేజ్లలో ఎక్కడ కూడా యూరియా కొరత లేదు ఎక్కడ కూడా ఈ కొరత లేకుండా హండ్రెడ్ పర్సెంట్ బరాబరి పెళ్ళు కానీ చోరమంది కానీ మిలిపిల్లి కానీ ఎక్కడ కూడా రైతులకు హండ్రెడ్ పర్సెంట్ మాకు పోయినా టీఆర్ఎస్ ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకున్న టీఆర్ఎస్ గవర్నమెంట్లో అప్పుడున్న టిఆర్ఎస్ గవర్నమెంట్ నూట ఇరవై ఒక్క మెట్రిక్ టన్నులు నూట పదిహేను మెట్రిక్ టన్నులు రెండు వేల ఇరవైలా నూట పంతొమ్మిది మెట్రిక్ టన్నులు ఇచ్చు జరిగింది కానీ నేను ఈనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు డిసెంబరు తొమ్మిది నాడు పద పదవి శ్రీకరణ ప్రమాణం రా మన రేవంత్ రెడ్డి గారు చేశారు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇప్పటిదాకా యూరియా అనేది ఆ కాల టైంలో వచ్చిన ఇరవై మూడు ఇరవై రెండు ఆ టైంలో వచ్చిన ఇరవై ఒక్క టన్లు ఇరవై మూడు ఐదు వందల ఇరవై ఐదు టన్నులు మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పన్నెండు వందల ఇరవై నాలుగు అయితే యూరియా కొరత అనేది రాష్ట్రంలో ఎక్కడ లేదు కాంగ్రెస్ గవర్నమెంటు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన పద్దెనిమిది నెలలల్లో ఉన్న తెలంగాణ ఉన్న ముప్పై రెండు జిల్లాలలో పాత ఉమ్మడి పది జిల్లాలల్లో ఎక్కడ కూడా యూరియా కొరత అనేది లేదు ఇది టీఆర్ఎస్ నాయకులు టీఆర్ఎస్ లీడర్లు వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు పది సంవత్సరాలు రాజభోగాలు అనుభవించి ఆ రాజభవన్ అనుభవించి పదవీ కాలం అనేది రాజం అని పోయేవారికల్లా వాళ్లకు ఉక్కిరి బిక్కిరైతా ఉన్నారు ఏదైతే వాళ్ళు వాళ్ళు అధికారంలో అధికారం టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎవ్వలనే ఇప్పుడు ఇప్పుడు ఇవ్వాలి ఐలాపూర్లో అక్కడ ఏదైతే రైతు వేదికకు ఎమ్మెల్యే గారు రమ్మంటే ఎమ్మెల్యే గారు రాని రైతు ఎవరైతే ఉన్నారో టిఆర్ఎస్ లీడర్లు వచ్చారో వాళ్ళకు సవాలు విసురుతున్నా ఇదే ఇదే టిఆర్ఎస్ గవర్నమెంట్కి ఉన్న టిఆర్ఎస్ గవర్నమెంట్కి ఈనాడు ఉంటే అక్కడ జరిగిన రైతు వేదకు ఏదో ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద కేసులు కట్టించి రాజ్య పరిపాలన ఇదే కాంగ్రెస్ పరిపాలన ప్రజల పరిపాలన కాబట్టి ఎవ్వర్ని కూడా ఏం లొల్లి ఏం ఎలాంటిది ఏం లేకుండా చక్కగా పాలన అక్కడ ఇక్కడ ఎందుకంటే ఎమ్మెల్యే గారు అక్కడ రైతు వేదిక ఎక్కడైతే మేము యూరియా సంచికి ఒక్కటి ఇచ్చినాము మా పొటాషియన్లో దానికి వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలకు వెయ్యి రూపాయల బస్తా ఎక్కడైతే ఇచ్చిందని ఎమ్మెల్యే గారు చెప్పిన మాటకు మా కృష్ణారావు గారు ఏమన్నారంటే అది నిరూపించండి ఐలాపూర్ ఆ రైతు వేదికకు రాగలరని చెప్పి సవాలు విషయం జరిగింది దానికి మా మా కృష్ణారావు గారు మా ఉన్న కాంగ్రెస్ పార్టీ లీడర్లు మేము నేను అందరూ జరగడం జరిగింది అక్కడికి వచ్చిన అక్కడికి వచ్చిన సందర్భంగా అక్కడికి ఎమ్మెల్యేగా రాలేదు కానీ ఈ యొక్క పది సంవత్సరాలు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు మంత్రులు కావచ్చు ముఖ్యమంత్రి కావచ్చు రాజభవం అనుభవించి ఇవాళ రా రాజకీయం అనేది పదవి అనేది అస్తది పోతుంది ఐదేళ్ళు పదిహేళ్ళు ఎప్పటికీ రాజకీయం అనేది శాశ్వతం కాదు మనిషి శాశ్వతం యూరియా యూరియా అనే కొరత లేని మీ టైంలో చూడండి ఇరవై ఇరవై ఒకటి రెండు వేల పద్నాలుగు పదిహేను పదహారు నుంచి కూడా అప్పుడు ఏది జగిత్యాల జిల్లాలో నాలుగు వేల ఐదు వందలు నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు ఏడో నెల వరకలు వస్తుండే ఇవాళ్ళ ఏడో నెల వరకల్లా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు మెట్రిక్ టన్లు వచ్చింది ఏది ఇక్కడికి పొరట్లా ఇక్కడికి వచ్చినారు ఏది అగ్రికల్చర్ ఏవో కానీ అగ్రికల్చర్ ఏడిఓ కానీ అగ్రికల్చర్ ఏ డిఓ కానీ వాళ్ళ రికార్డు ప్రకారం మేము ఇచ్చిన గవర్నమెంట్ ఎందుకంటే ఎంప్లాయీ కలెక్టర్ గారు ఉన్నా ఆర్డిఓ గారు ఉన్నా ఎంఐ అమ్ఐ ఎంఆర్ఓ గారు ఉన్నా ఏ ఆఫీసర్ అయినా వాళ్ళకు ఉన్న రికార్డు ప్రకారం వాళ్ళు ఇస్తారు కాబట్టి అప్పుడు ఉన్న యూరియాకు ఇప్పుడున్న యూరియాకు మన ఏది మా కృష్ణారావు గారు కానీ ఏది ఉన్నా ఏది రత్నాకర్ రావు సాబు కానీ నర్సిరావు కానీ వీళ్ళు రాజశేఖర్ రెడ్డి ఆ టర్ములు అయితే ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు రత్నాకర్ సాబ్ గారు ఎమ్మెల్యే చేసిండ్రు రెండు టర్ములు మంత్రిగా చేసిండ్రు ఆ టైంలో మచ్చలేని నాయకుడు మచ్చలేని లీడరు వాళ్ళు రత్నాకర్రావు సాబ్ అటువంటి లీడర్ని అసలు రత్నా కానీ నరసింహరావు గిల్లు కానీ ఆ దుర్భాషలు ఆడు ఆ మాట్లాడు ఎందుకంటే చెప్తా ఉన్నా అంటే అక్కడికి ధర్నా అక్కడికి వచ్చిన దాంట్లో ఏం మాట్లాడుతున్నారు అంటే ఎమ్మెల్యే గారి కాలు కొట్టికి పని చేయరు అని ఈ మాట్లాడు దుర్భాషలు మాట్లాడు బరబ్బరి కాదు మాటలు ఎవరైతే మాట్లాడినారో ఇప్పుడు ఇవాళ ఈ మాటలు మాట్లాడాలి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంట్రాక్ట్లు వేసుకున్నారు ఏది దొంగ బిల్లులు లేవట్టేసి వాళ్ళు చేసిన పనులల్లో ఎవరైతే మాట్లాడ మాట్లాడుతుండ్రో అక్కడికి వచ్చిన వాళ్ళు ఇది ఇది సరైనది కాదు ఎవ్వలని కూడా ఎవ్వలని కూడా ఏది నిజానం నిజాత నిజాతిగా ఉన్న లీడర్ల మీద మత్స్యసుడు మా బురదయాడు యూరియా కొరత లేదు కొరత యూరియా కొరత అని ఎక్కడైతే రాష్ట్రంలో కానీ ఎక్కడ యూరియా కొరత అనేది లేదు యూరియా అనేది ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ ఉన్న యంత్రాంగం జిల్లా యంత్రాంగం కానీ సో మొత్తానికి పనిచేసి రైతులు బరపర్ కరెక్ట్ యూరియా సప్లై చేస్తా ఉన్నారు ఇది లేని పుకారా యూరియా లేదని లేదని చెప్పి పుట్టించి దీన్ని అబోహ చేస్తే రైతులకు ఏదో లేదు లేదు వాడుకలు ఏమైతే అంటే ఆ యూరియా లేదు అని చెప్పి బానుగట్టుడు ఆ వాళ్ళని తయారు చేసి అక్కడ తయారు వీడియో తీపించి చేయడం జరుగుతుంది కాబట్టి అది టీఆర్ఏసి వాళ్ళకే ఎందుకంటే వాళ్ళు అధికారం లేదు కాబట్టి పిచ్చి లేచిన తిరుగుతూ ఉన్నారు కాబట్టి ఏది చేసినా రైతులు అనేటోళ్ళు వాళ్ళ యూరియా కరెక్ట్ అవుతుంది నాకున్న నేను నేను ఒక మెట్పల్లి సొసైటీ చైర్మన్ని మాకున్న పది గ్రామాలు కానీ జిల్లాలో ఉన్న యాభై ఒక్క సొసైటీలలో కానీ ఎక్కడైనా యూరియా ఉన్నది యూరియా లేదని లేదు కానీ అక్కడ యూరియా లేదు అని అంటే దానికి ఏదైతే ఉన్నదో ఈ ఆ సొసైటీల ప్రతి సొసైటీల రికార్డులు ఉంటాయి ప్రతి ఒక్క సొసైటీకి ఎంత పోయిందనేది గవర్నమెంట్ ఏదైతే డిఓ గారు కానీ అగ్రికల్చర్ ఏఈ కానీ ఇచ్చిన రికార్డులు ఉంటాయి దాని ప్రకారం అప్పుడు ఇరవై టన్నులు సపోజ్ ఆ ఇరవై ఇరవై ఒక సంవత్సరాల ఇరవై టన్నులు పోతే ఇప్పుడు ముప్పై టన్నులు వచ్చింది ఎందుకు సరిపోతలేదు